Good morning, welcome back to M M Z RUCHULU ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఏడగా అనిపించేది క్రిస్పీ క్రిస్పీ ఈ ఫెస్టివల్కి ఇలా చేయండి, సూపర్ ఉంటుంది. అండ్ ఇది ఏంటిది అనుకుంటున్నారా? మిర్చి ఎవరికైతే ఇష్టం ఉంటుందో, మిర్చీలు తినడం ఎవ ఎవరికైతే ఇష్టం ఉంటుందో, మిర్చీల రింగ్స్తో చేసిన క్రిస్పీ స్నాక్స్ అండి. అండ్ ఇది స్నాక్స్ లాగా తినొచ్చు. అండ్ మనం అన్నంలో అంచుకంటాం కదా సైడ్ డిష్, దానికి కూడా మస్తు పనికొస్తుంది, సూపర్ ఉంటుంది. అండ్ క్రిస్పీ అంటే ఇంకా చెప్పలేము.
సౌండ్ వస్తుందా? సూపర్ ఉంది.
ఇది ఒక డిష్ ఉంటే మీరు కూడా ప్లీజ్ ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఇదిగోండి అంచుకు వేసుకుంటే కూడా మస్తు ఉంటుంది, సూపర్ ఉంటుంది నిజంగా. ఎంత క్రిస్పీగా ఉందంటే మీలో ఎంతమందికి మిర్చి రింగుల స్నాక్స్ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయరు. ఇగో ఇట్లా మంచిగా దొడ్డుగా మిర్చీలు తీసుకునే నేను. ఇవి అసలు గుజ్జుతోటి ఉంటాయండి, అస్సలు ఇందులో కారమే ఉండదు, చిన్న పిల్లలు కూడా తినవచ్చు. ఇంకా మిర్చి అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే అద్భుతంగా ఉంటుంది. ఇగో ఇట్లా మంచిగా పెద్దగా ఇలా చిన్న చిన్నగా మీకు నచ్చిన షేప్లో కట్ కట్ చేసుకోవచ్చు. ఇట్లా కట్ చేసుకోరి, అస్సలే కారం ఉండదు ఇది, ఇంత లావుగా ఉన్న మిర్చి. నేను చెప్తున్నా కదా, చిన్న పిల్లలైనా మంచిగా తినొచ్చు. ఇక చూసిరి ఇట్లా మంచిగా కట్ చేసుకోరి. కట్ చేసుకొని ఇక మధ్యలో ఇవి ఉంటాయి కదా ఇత్తులు, ఈ సీడ్స్ అన్నీ మొత్తం ఇట్లా తీసేయరి. ఇక మంచిగా రింగ్ అవుతుంది. ఈ రింగు పచ్చిమిర్చి రింగు స్నాక్స్, రింగులల్లో మొత్తం రింగ్స్ ఇట్లా తీసుకోవాలి. అది పెద్దగా పని ఏమనిపించదండి, చెప్తే పెద్దగా అనిపిస్తుంది. ఇక మొత్తం ఇట్లా తీసేసుకున్నా నేను. ఇక తీసేసుకున్న తర్వాత ఇవి ఎట్లా ఉండాలంటే నోట్లో వేసుకుంటే కర్ర కర్ర అండాలి, అట్లా ఉండాలి. ఇక నేను ఏం చేసిన అంటే శనగపిండి ఒక కప్పు అండ్ బియ్యపిండి ఒక కప్పు, అవి రెండు సమానంగా తీసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. మీకు టేస్ట్ ఏం డ్యామేజ్ కాదు, బాగుంటుంది. తర్వాత ఓమా జీలకర్ర రెండు క్రష్ చేసి వేసుకున్నాను. తర్వాత పసుపు, ఉప్పు, కారం మీకు నచ్చినట్టు, అంటే మీకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇక చిటికెడు వంట సోడా ఇక వేసుకొని ఇది మంచిగా కలుపుకోవాలి. బియ్యం పిండి వేస్తేనే క్రిస్పీగా వస్తాయండి. ఇంకా ఇది చాలా క్రిస్పీగా ఉండాలి అంటే నేను రెండు సమాన పాలల్లో వేసాను. ఇలా మంచిగా సాఫ్ట్గా వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం ఏం లేదు. ఇదిగోండి. తర్వాత ఈ వేరుశనగకాయలు అండ్ వెల్లుల్లి రెబ్బలు ఇదిగోండి ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా పల్లికాయలు పగిలిపోయినట్టు అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు చిన్న కట్ చేసిన నేను, అది కూడా ఇదిగోండి ఇలా క్రిస్పీగా వేయించుకోవాలి. ఇక తర్వాత ఇలా స్ప్రింగులు, స్ప్రింగ్ అంటాను చూడండి, ఇవి ఇట్లా ఈ రింగులు ఇగో పచ్చిమిర్చి రింగులు ఇదిగోండి ఇట్లా తీసుకొని ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నూనె కూడా అంటే ఆయిల్ కూడా బాగా వేయాల్సిన అవసరం లేదు, సరిపడంత వేస్తే సరిపోతుంది. ఇదిగోండి, అండ్ మస్తు మంచిగా ఉంటుంది, చాలా హెవీ లుక్ ఇస్తుంది అండి. అంటే ఎవరైనా వచ్చినప్పుడు ఇచ్చిన, స్నాక్స్గా ఇచ్చిన, టీ టైంలో ఇచ్చిన, లేకపోతే రైస్లో ఏదైనా మన సాంబారు, పప్పుచారు ఇట్లా ఏదైనా చట్నీలు చేసుకున్నప్పుడు చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. తర్వాత ధనియాల పొడి, కొంచెం ఉప్పు, ఇదిగోండి వేరుశనగకాయలు కరివేపాకు ఫ్రైలో ఇదిగో ఇలా వేస్తున్నాను. అయిపోయినాయి మన రింగ్స్, పచ్చిమిర్చి RINGS స్నాక్స్ అయిపోయినాయి. ఇదిగోండి ఇలా వేసుకోండి. ఇలా ఎవరికైనా ఇచ్చినా స్పూన్తో తినేయచ్చు, అంత క్రిస్పీగా ఉంటుంది. చూసిరా ఎంత మంచిగా ఉందో, ఎంత మంచి లుక్ వస్తుందో, ఎంత మంచి కలర్ ఉన్నది, సూపర్ ఉంటుంది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పక్కకున్న బెల్ ఐకాన్ని మాత్రం తప్పకుండా నొక్కండి, నొక్కడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఏమవుతుందంటే ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. ఇక చూసిరా,
సౌండ్ వస్తుందా? సూపర్ ఉంది.
పిల్లలు కూడా తినొచ్చు. ఇగో ఇట్లా సాంబారు, ఇప్పుడు సాంబారు ఉంది మా ఇంట్లో, పప్పుచారు, సాంబారు, చారు ఇట్లా వేసుకున్నప్పుడు ఇగో ఇట్లా వేసుకొని తింటే ఉంటుంది, మస్తు ఉంటుంది. అబ్బా ఒక్కసారి చూడుర్రి. రెండింటికి పనికి వస్తుంది, స్నాక్స్కి పనికి వస్తుంది, సైడ్ డిష్కి పనికి వస్తుంది, మస్తుంది.